ఇటలీలోని రోమ్ నగరంలో ఉన్న అద్భుతమైన ప్రాచీన నిర్మాణం అదే Colosseum. ఇది ప్రపంచంలోని గొప్ప చారిత్రక అద్భుతాల్లో ఒకటి. మనమిప్పుడు టైం మిషన్లో వెనక్కి ప్రయాణిద్దాం, సుమారు క్రీస్తు శకం డెబ్బై రెండో సంవత్సరంకి. ఈ కొలసియంని రోమన్ చక్రవర్తి వెస్పేషియన్ ప్రారంభించారు. తర్వాత ఆయన కుమారుడు టైటస్ దాన్ని పూర్తి చేశారు క్రీస్తు శకం ఎనభైయో సంవత్సరంలో. ఇది ఫ్లావియన్ డైనెస్టీ చక్రవర్తులు నిర్మించినందున దీన్ని ఫ్లావియన్ యాంఫథియేటర్ అని కూడా పిలుస్తారు. కొలసియంని ఎందుకు కట్టారంటే అది ప్రజల వినోదం కోసం. అక్కడ రోమన్ గ్లాడియేటర్లు, యోధులు, బలమైన మృగాలు, సింహాలు, పులులు మధ్య యుద్ధాలు జరిగేవి. వేలాది మంది ప్రేక్షకులు ఒకేసారి కూర్చుని ఆ యుద్ధాలు చూడేవారు. సుమారు యాభై వేలు మంది ఒకేసారి కూర్చునే సామర్థ్యం ఉన్నది. ఇది పూర్తిగా రాళ్లతో, సిమెంట్ లేకుండా నిర్మించబడిన అద్భుత ఆర్కిటెక్చర్. అప్పుడు లిఫ్ట్లు, ట్రాప్డోర్లు, సీక్రెట్ టన్నెల్స్ కూడా ఉండేవి. గ్లాడియేటర్లను కింద నుండి పైకి తెచ్చే అద్భుతమైన యంత్రాలు ఉండేవి. కానీ కాలక్రమంలో భూకంపాలు, యుద్ధాలు, దోపిడీలు జరగడంతో Colosseum కొంత భాగం ధ్వంసమైంది. అయినా ఈరోజు కూడా అది రోమ్ నగర గర్వంగా నిలిచింది. ప్రతి సంవత్సరం లక్షలాది పర్యాటకులు దీన్ని చూడటానికి వస్తారు. Colosseum అంటే కేవలం రాళ్లతో కట్టిన భవనం కాదు. అది ఒక సామ్రాజ్యం యొక్క గౌరవం, శక్తి మరియు సృజనాత్మకతకు నిదర్శనం. ఈరోజు కూడా అది ప్రపంచానికి చెబుతుంది, సంస్కృతి ఎంత బలంగా ఉంటే కాలం దానిని కూల్చలేడు.